విజ్ఞానమా, మూర్ఖతయే విజ్ఞానమా. కవి పండితులధిపతులు మూర్ఖతనే పోషింతురా, మూర్ఖతయే విజ్ఞానమా. సత్యము చెప్పేటి గురుల చచ్చినా నమ్మరు, అబద్ధాల అయ్యలనే నమ్మి చెడిపోదురు, మూర్ఖతయే విజ్ఞానమా. జగద్గురులు శంకరులే వక్రించిరి వేదమును, సొంత కావ్యములు రాశిరి వేదాంతము పేరునా. జగద్గురులు శంకరులే వక్రించిరి వేదమును, సొంత కావ్యములు రాశిరి వేదాంతము పేరునా. పండిత పీఠాధిపతులు ఎవరి గొప్పవారిదని, పండిత పీఠాధిపతులు ఎవరి గొప్పవారిదని సొంత కథలు రాశారు పేరు పెట్టి వేదములని. మూర్ఖతయే విజ్ఞానమా, మూర్ఖతయే విజ్ఞానమా. పరలోకా దేవుడట పాపములు కడుగునట, బాధలన్నీ పోవునట, స్వర్గము రాసిచ్చునట, శిలలు కళ్ళు తెరుచునట, మహిమలెన్నో చూపునట, శిలలు కళ్ళు తెరుచునట, మహిమలెన్నో చూపునట, గారడి వింతలు చేసి నిజమని చూపించిరి, మూర్ఖతయే విజ్ఞానమా. అవతారా పురుషులైన అవధూత సాధులైన, అవతారా పురుషులైన అవధూత సాధులైన, ఏ బాబా ఋషులైనా మనుషులనే తెలుసుకో. పరమహంసలైనా మహాప్రవక్తలైనా, పరమహంసలైనా మహాప్రవక్తలైనా, అమ్మ కడుపునున్నవాడు సృష్టికర్త కాడెవడు, మూర్ఖతయే విజ్ఞానమా, మూర్ఖతయే విజ్ఞానమా. దుష్టుల చెండాడిరి దేశము రక్షించిరి నాటి రామకృష్ణయలు ప్రజల మేలు కోరిరి. యోగి వేమనైనా వీర బ్రహ్మమైనా, యోగి వేమనైనా వీర బ్రహ్మమైనా, పరతత్వము నెరిగిల్చిన గురువులుగా నిల్చుము, మూర్ఖతయే విజ్ఞానమా, మూర్ఖతయే విజ్ఞానమా.
దేశానికి లోన బయట దుష్టులెందరున్నారు, ఈ దేవులు దూతలను వాళ్ళ చంపమనండి. దేశ రక్ష జరుగు జనులు బాగుపడును, దేశ రక్ష జరుగు జనులు బాగుపడును. చేతగాని మహిమలతో జనుల చంపుటెందుకు, మూర్ఖతయే విజ్ఞానమా.
దో
కవి పండితులధిపతులు మూర్ఖతనే పోషింతురా, మూర్ఖతయే విజ్ఞానమా. కాబట్టి లోకములో మూర్ఖతతోనే లోకమంతా సాగుతూ ఉంది.
మానవుడే మగధీరుడా.
కాబట్టి తెలుసుకోమని ఇందులో అందరూ ఇలా చెబుతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు రాశాను, ఇందాక చెప్పాను. పరలోక దేవుడు మీ పాపాలు కడుగుతాడు, మీ రక్తము యేసు రక్తముతో మీ పాపాలు కడుగుతాడు. ఇట్లాంటివన్నీ కూతులన్నీ ప్రజలను ఏ తప్పుదావులో పట్టించడానికి తప్ప, ఏ పొద్దో చనిపోయిన ఆయన ఏ పొద్దో పోయినటువంటి కుళ్ళిపోయిన రక్తం ఈ పొద్దు వచ్చి కడుగుతుందా మన పాపాలను? ఎక్కడా ఇది సంబంధము? మాటలు చెబితే ఊరికే ప్రజలను మూర్ఖులు ఏం చెప్పినా వింటున్నారు. కాబట్టి అందుకే ఈ పాఠానికి పల్లవి కూడా పాటకు మూర్ఖతయే విజ్ఞానమైంది లోకానికి. కానీ అమ్మ కడుపు నుంచి పుట్టాడు ఎవడు దేవుడు కాదు, ఇది తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. తలకాయ, కాళ్ళు, రూపము, చెవులు ఉంటే వాడు ఎట్లా దేవుడు అవుతాడు? ఎందుకంటే ఇవన్నీ ఉంటే వాడు పని చేసుకోవాలా, భోజనాలి, మనలాగే దొడ్డికి పోవాలి, ఎట్లా దేవుడు అవుతాడు? కాబట్టి ఇవన్నీ అశుద్ధమైనటువంటి మాటలు తప్ప శుద్ధమైనటువంటి పరమాత్మ తత్వము కావు. ఈ పరమాత్మ తత్వం తెలుసుకోవాలంటే రూపము లేని తత్వము కేవలం ప్రాణికోటి కోసమే ఈ లోకాలను సృష్టించి పోషించుతా ఉంది అని తెలుసుకోవాలని చెప్పేసి మనకు ఆ పరమాత్మ చెబుతున్నాడు వేదము ద్వారా. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని వేదాలు, ఉపనిషత్తులు, ఈ భగవద్గీత ఇవన్నీ కూడా వేదాల్లో నుండి వచ్చినటువంటి జ్ఞానమే, మరి ఎక్కట్నో కాదు, ఎక్కడి నుంచి వచ్చేటి ఎవరు రాసేటివి కాదు. మతాలు, పురాణాలు ఇవన్నీ మనుషులు రాసినేటివి. మనుషులు రాసి మనుషుల మెదళ్లను ఆ యొక్క గుళ్ళకు గోపురాలకే కరిపించి పెట్టారు, ఇంకా బయటికి ఊడు రాకుండా. ఇది ఈ యొక్క మనుషులు చేసినటువంటి మతాలు. కాబట్టి మనుషులు మాటలు ఎప్పుడు కూడా లోకములో ఉన్న ఆచారాలు తీసేయండి మన మెదళ్ళలో నుంచి. ఓ రక్షక, ఇంతటితో స్వస్తి.
ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతిరాప శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వ శాంతి శాంతి దేవ శాంతి సామ శాంతిరేధి.
శాంతిరాప శాంతిః ఓషధయ శాంతిః వనస్పతయ శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి. ఓం శాంతిః శాంతిః శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతి.